Karthika masam ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం అడుగు పెడుతున్నాం. అత్రి మహర్షి విషయాన్ని వివరిస్తున్నాడు. ప్రారంభం చేసిన వాడు వశిష్ఠుడు. ఆ మధ్యలో అత్రి అగస్త్యుల సంవాద రూపంగా జరిగినటువంటి విషయాన్ని జనక మహారాజుకు వశిష్ఠుడు వివరిస్తున్నాడు. సుదర్శన చక్రం శాంతించి వెళ్ళిపోయింది ఆకాశ మార్గంగా. ఆ తర్వాత రాజు ఎంతో భక్తితోటి నమస్కారం చేశాడు. బహుభక్తి సమన్విత. భక్తి అనేది ఎన్ని రకాలు? తొమ్మిది రకాల భాగవతం చెప్పింది కదా. అసలు తొమ్మిది రకాలు కానివ్వండి, తొంభై రకాలు కానివ్వండి, భక్తి అనేది ప్రధానంగా ఉండాలి, అది అధికంగా ఉండాలి. బహు అంటే చాలా గొప్ప భక్తితోటి నమస్కారం చేశాడు. అకల్మషుడైనటువంటి దుర్వాసుడికి నమస్కారం చేశాడు. ఆ దూర్వాసం అకల్మషం, ఆయన కల్మషం పోయిందిట. ఆయన కల్మషం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు కల్మషం ఉందా దుర్వాసుడికి అని మనం ఆలోచించుకోవాలి. కానీ మనకి పురాణాలన్నీ ఆయన చాలా కోపిష్టివాడుగానే చిత్రీకరించినాయి కానీ శాంతమూర్తిగా చిత్రీకరించలే. ఒక శాపం పెట్టడం, తర్వాత ప్రాయశ్చిత్తం చెప్పటం ఆయన వంతు. నిజానికి హరిభక్తి సమన్వితుడు దుర్వాస మహర్షి. ఈ దుర్వాస మహర్షి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి అంబరీషుడు నమస్కారం చేశాడు. అయ్యా స్వామి, మీ పాదధూళితో నేను పవిత్రునవుతాను, నేను పాపం చేశాను, పాప పంకంలో పడి ఉన్నాను, నేను గృహస్థుణ్ణి, మీరు మహర్షులు, మీరు చక్కగా ఎక్కడైనా ఏ లోకానికైనా వెళ్ళగలిగిన వాళ్ళు, బ్రహ్మలోకానికి వెళ్ళగలరు, శివలోకానికి వెళ్ళగలరు, విష్ణులోకానికి వెళ్ళగలరు. అటువంటి మీరు మా ఇంటికి రావటమే నాకు చాలా సంతోషం. ఒకసారి వచ్చారు, కోపం వచ్చింది, వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ రావటం నాకు ఆనందం అంటున్నాడు. మళ్ళీ ఎందుకు వచ్చాడు ఆయన? సుదర్శనం బాధ తట్టుకోలేక, విష్ణుమూర్తి చెబితే విష్ణుమూర్తి మాటని కాదనలేక, లోకంలో ప్రాణభయం ఎలా ఉంటుందో సామాన్యులకు తెలియజేయటం కోసంగా ప్రాణభీతిని నటించి వచ్చాడు. ఆ నటించి వచ్చినటువంటి దాన్ని ఇప్పటి వాళ్ళమైతే నువ్వు నా కోసం వచ్చావా, అదిగో సుదర్శన చక్రం వెంటపడింది, దాని నుండి రక్షించుకోవటం కోసం నా దగ్గరికి వచ్చావు అంటాం. కానీ అలా అనకుండా నీవు మళ్ళీ నాకు దర్శనం ఇచ్చావు, ఇంతకంటే నాకు కావాల్సింది ఏముంది, నా జన్మ ధన్యమైంది ఇవాళ అని ఆయన ప్రస్తుతిస్తున్నాడు. ప్రస్తుతించి స్వామి పా దుర్వాస మహర్షి పాదాల మీద పడితే దుర్వాసుడికి అమితమైనటువంటి ఆనందం కలిగింది. సత్సంగము అంటే మంచి వాళ్లతోటి సహవాసము. అసలు సిసలైనటువంటి విష్ణు భక్తులకి ఓర్పు ముఖ్యంగా ఉండాలి, శాంతం ఉండాలి. ఆ శాంతం ఎంతటి శాంతం అంటే తనని చంపటానికి వచ్చిన వాళ్ళని కూడా రక్షించేంత బుద్ధి ఉండాలి. అహో అనంతదాసానాం, అనంతదాసులకి ఇంత శక్తి ఉంటుందని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. కృత ఆగసోపి యద్రాజన్ మంగళాని సమీహసే, నిన్ను చంపటం కోసంగా వచ్చిన నాకు శుభాన్ని కలిగించావు అని దూర్వాసుడు ప్రశంసించాడు. ప్రాణాలని రక్షించినటువంటి వాణ్ణి శాస్త్రము తండ్రి అని చెప్పింది. తండ్రితో సమానమైన వాడు, తండ్రి జన్మనిచ్చినవాడు, పెంచినవాడు, చదువు చెప్పినవాడు, ఇలా ఐదుగురు తండ్రులను గురించి మనకి శాస్త్రం వివరిస్తే అందులో ప్రాణ రక్షణ చేసినటువంటి వాడిని కూడా తండ్రి అని శాస్త్రం చెప్పింది కనుక భవతా రక్షితా ప్రాణాః మమతేన పితా భవాన్. ఇవాళ నేను నీకు పుత్రుణ్ణి, నీవు నాకు తండ్రివి. నా ప్రాణాలు రక్షించినందువల్ల నువ్వు నాకు తండ్రివైనావు. నేను నీకు నమస్కారం చెయ్యను, చేస్తే నీకు ఆయుక్షీణం జరుగుతుంది కనుక. అయితే నేను బ్రాహ్మణుణ్ణి, నీ జోలికి వచ్చినందువల్ల ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డానన్నాడు. నేను పడవలసిన కష్టమంతా పడ్డాను, ఆ ఫలాన్ని అనుభవించాను, ఇందులో సందేహం ఏం లేదు. ఏమిటి ఈయన పడ్డ కష్టం అంటే అన్ని లోకాలు పరిగెత్తాడు, తిరిగాడు, అలిసిపోయాడు. అయితే ఈ తిరిగిన, అలిసిపోయినా, వెళ్ళినవన్నీ సామాన్య ప్రదేశాలు కావు కనుక బ్రహ్మలోకానికి వెళ్ళాడు, మరి కైలాసానికి వెళ్ళాడు. మరి దుర్వాసుడు కూడా బ్రహ్మ మానస పుత్రుడు కనుక తండ్రి దగ్గరికి వెళ్ళాడు ముందు. తర్వాత తన అంశ కనుక పరమేశ్వరుడు రక్షిస్తాడని అక్కడికి వెళ్ళాడు. ఇద్దరూ రక్షించలేదు. చివరికి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చాడు. విష్ణుమూర్తి ఏమన్నాడు? నాకేమీ లేదు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత సొత్తు వాళ్ళదే. వాళ్ళ అమ్మాయి నుంచి పెళ్లి చేసిన తర్వాత మన పెంచిన పిల్ల మన దగ్గర పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగి వివాహం చేసుకున్నప్పుడు ఒక అయ్య చేతిలో పెట్టి మనం కన్యాదానం చేశాక మనం పండగకి పిలవాలి అంటే వాళ్ళ అనుమతితో అమ్మాయిని తెచ్చుకోవాలి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ వస్తువు అవుతుంది కనుక. అలాగే సుదర్శనాన్ని అంబరీషుడికి ఇచ్చిన తర్వాత ఇంకా విష్ణువు మాట కూడా సుదర్శనం వినదు. అంతటి శక్తి కలిగినటువంటి సంపన్నతను నిరూపణ చేయటం కోసంగా సుదర్శనం నా వెంట పడితే నేను తిరిగితే ఈ తిరగటానికి శక్తిని ఇచ్చింది కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అని తెలుసుకున్నాడు. అంటే మంచి వాళ్ళకు వెళ్ళి ద్రోహం చేయటానికి మనస్ఫూర్తిగా కాకుండా నటన కోసం వచ్చినా కష్టపడాల్సింది. ఈయన భాగవతుడికి అపచారం చేయటానికి వచ్చాడు కనుక భాగవతుని యొక్క దర్శనం చేత ముందు భగవద్ దర్శనం కూడా ఆయనకి లభించింది. తర్వాత భోజనం చేయండి మా ఇంట్లో అని అంటే తప్పకుండా చేస్తాను, నీ వంటి మహానుభావులు ఎక్కడా ఉత్తములైన వాళ్ళు కనపడటం లేదు, కాబట్టి నేను నీ మీ ఇంట్లో నీవిచ్చేటటువంటి ఆతిథ్యాన్ని నేను స్వీకరిస్తాను. తస్మాదు ఊర్జే మునిశ్రేష్ఠ ద్వాదశీ హరిభో బోధిని. ఊర్జమాసం కార్తీక మాసంలో ఉన్నటువంటి ద్వాదశ శ్రీహరిని మేలుకొలిపేటటువంటి ద్వాదశి. ఈ ద్వాదశి రోజున మనం ఏం చేసినా కూడా సమస్త దానాలు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అన్ని తీర్థాలలో స్నానం చేసినటువంటి గొప్ప శక్తినిస్తుంది. అన్ని యజ్ఞాలు చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈ శుక్లపక్ష ఏకాదశి రోజున కార్తీక మాసంలో జాగారం చేసి ఉపవాసం ఉండాలి.
మరి బ్రాహ్మణ భోజనం పెట్టాలి, అన్నదానం చేయాలి అని శాస్త్రం చెప్పింది. ఎంతమంది అక్కర్లేదు, నీ వంటి వాడు ఒక్కడు భోజనం చేసి సంతృప్తి చెందితే నా జన్మ తరిస్తుంది అని చెబితే ఆయన భోజనానికి అంగీకరించాడు. చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఆ ఆతిథ్యాన్ని స్వీకరించాడు. ఈ తీసుకున్నటువంటి ఆతిథ్యం సామాన్యమైన ఆతిథ్యం కాదు, మహాభాగవతుడు సమర్పించినటువంటి ఆతిథ్యం. భక్తుడికి భాగవతుడికి ఉన్న భేదం, భాగవతుడికి వశమై భక్తుడు పరమాత్మ ఉంటాడు, పరమాత్మకి వశులై భక్తులుంటారు. కనుక భక్తుల కంటే కూడా భాగవతులే చాలా గొప్పవాళ్ళు. అలాంటి భాగవతులంటే నాకిష్టము అని వాళ్ళని రక్షించడం కోసమే నేను అవతరిస్తూ ఉంటాను అని పరమాత్మ పదే పదే చెప్పటం జరిగింది. ఈయన చక్కటి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. కొన్ని ఆతిథ్యాలు శారీరకమైన బలాన్ని ఇస్తాయి, కొన్ని ఆతిథ్యాలు మానసికమైన బలాన్ని ఇస్తాయి, కొన్ని ఆతిథ్యాలు ఆధ్యాత్మిక సంపదని పెంచేవవుతాయి. ఈయన అంబరీషుడు ఇచ్చినటువంటి ఆతిథ్యము మరి బుద్ధిని బాగా ప్రకాశింపచేసేటటువంటి ఆతిథ్యాన్ని ఇచ్చాడు. ఆత్మమేధస అన్నాడు. ఆత్మజ్ఞానాన్ని పెంపొందించేటటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి ఏ మార్గాన వచ్చాడో ఆ మార్గంగా వెళ్ళిపోయాడు. అందుకని కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఎవరైతే మరి ఉపవాసం ఉండి ఆతిథ్యాన్ని మహర్షులకి కానీ ఉత్తములైన వాళ్ళకి కానీ ఇస్తారో, ఏమి చేయలేని వాళ్ళు ఈ కథని విన్నా చాలు శ్రద్ధగా సర్వ పాపాల నుండి విముక్తులవుతారు. పుత్రపౌత్ర సమన్విత, వంశం కొనసాగుతుంది. ఈ వంశం కొనసాగటానికి గొప్ప కిటుకు ఇటువంటి కథలు వినటం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులలో సత్సంతానం కలగాలి అంటే ఇలాంటి పుణ్యకథలను వినాలి. మరి వంశం అభివృద్ధి చెందుతూ ఉంటుంది, సర్వ పాపాలు నాశనం అయిపోతాయి, సర్వభోగాలు కరతలామలకం అవుతాయి, చివరికి మోక్షం వస్తుంది అని చెప్పి మహర్షి ఈ కార్తీక మాసంలో ఇరవై తొమ్మిదవ రోజున అధ్యాయంలో ఉపాఖ్యానాన్ని శ్రద్ధాభక్తులతో విన్నవాడు సర్వ సంకటాల నుండి విముక్తుడవుతాడు అని మంచి ఫలితాన్ని అందించారు. ఇంత అమోఘమైనటువంటి క కథలని కనీసం ఒక ఐదు పది నిమిషాలు కేటాయించి విన్నా సరే మన జన్మ తరిస్తుంది. ఇంతకంటే సులభతరమైనటువంటి ఉపాయం మరొకటి కనిపించటం లేదు. ఇక రేపటి అధ్యాయంలో ఫలశ్రుతులని ఒక్కసారి మనం జరిగిన ఇరవై తొమ్మిది రోజుల్లోవి సింహావలోకనంలాగా ఒక్కసారి సంక్షిప్త సుందరంగా తెలుసుకుందాం రేపటి అధ్యాయంలో.